హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులకు ఈ కార్డు ఉంటేనే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మిగిలిన పథకాలు రావడం జరుగుతుంది. ఏంటా కార్డు, ఆ కార్డుని ఎప్పటిలోగా అప్లై చేసుకోవాలి, ఆ కార్డు ఉంటేనే పథకాల డబ్బులు వేస్తారా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో రైతులు ఈ విషయాన్ని తప్పనిసరిగా తెలుసుకోవాలి. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్, పంటల బీమా మీకు అమలు కావాలంటే గుర్తింపు సంఖ్య అనేది కావాలి. రైతన్నల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను, సేవలను అమలు చేస్తున్నాయి. అయితే ఈ పథకాలు అర్హులైన లబ్ధిదారులకు చేరడం లేదు. నకిలీ రైతులు, బీమా బినామీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మధ్యవర్తులు వారు పొందుతున్నారు. ఈ నేపథ్యంలో అక్రమాలను అరికట్టేందుకు విశిష్ట గుర్తింపు సంఖ్య జారీ చేయడం జరిగింది. ఏపీలోని కొన్ని జిల్లాల్లో ఇప్పటికే అన్నదాత వివరాలు చేశారన్నమాట. సో రైతులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర ఈ గుర్తింపు కార్డు లేకపోతే డబ్బులు రావన్నమాట. రైతులకు డిజిటల్ గుర్తింపు కార్డు, రైతు విశిష్ట సంఖ్య కార్డు అని దీన్ని పిలవడం జరుగుతుంది. దీనికి రైతులు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు తీసుకొని రైతు సేవా కేంద్రాలకు వెళ్ళవలసి ఉంటుంది. దీని కాల పరిమితి ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీలోపు మీరు పొందుకోగలరు. అంటే ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీలోపు మీకు ఈ కార్డు రావడం జరుగుతుంది. ఇది వచ్చిన వారికి మాత్రమే పథకాలు వస్తాయి. దీన్ని విశిష్ట గుర్తింపు కార్డు అని అంటారు. అంటే రైతులకు డిజిటల్ కార్డు అనమాట. ఈ కార్డు ఉంటేనే మీకు బీమా వస్తుంది, పిఎం కిసాన్ వస్తుంది, పంటల నష్టపరిహారం వస్తుంది, అన్నదాత సుఖీభవ వస్తుంది, అలాగే వ్యవసాయ యంత్రాల పరికరాల మీద రాయితీ వస్తుంది, అలాగే ఎరువుల మీద కూడా రాయితీ వస్తుంది. ఈ ఒక్క కార్డు వల్ల ఇంత బెనిఫిట్ ఉంటుందన్నమాట. సో మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్తే మీకు కంప్యూటర్లో నమోదు చేసి కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, భూమి వివరాలు అన్నీ కూడా నమోదు చేసుకోవాలన్నమాట. మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు ఇచ్చిన తర్వాత మీకు నమోదైందని తెలియజేయడం జరుగుతుంది. సో జారీ చేసిన కొన్ని రోజుల తర్వాత కార్డు అనేది ప్రింట్ తీసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఈ కార్డు ఉన్నవారికి మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైన, కేంద్ర ప్రభుత్వమైన, తెలంగాణ ప్రభుత్వమైన మీకు పథకాలు అమలు చేయడం జరుగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.